Hi friends, Subhan Allah, MD vegetable nursery, MD Hasan agritech, Gundredipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి 11/9/2025. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనం గుంటూరు, వరంగల్, ఖమ్మం, బ్యాడిగి మార్కెట్లో చెప్తూ, ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి తెలియజేయాలంటే ఖచ్చితంగా మీరు షేర్ చేయాలి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మీరు వేయాలనే ఆత్రంతో ఎక్కువ వేయాలనే చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి మార్కెట్ తగ్గుతూ ఉంది. మీరు వేయడం తగ్గలేదు అంటే మార్కెట్ ఇంకా 10,000కు పోయే ఛాన్స్ కూడా ఉండొచ్చు. అది మీరు కొంచెం మనసులో పెట్టుకొని వేయండి. మిరప దయచేసి ఎక్కువ వేయొద్దు, తగ్గిస్తేనే మార్కెట్ వస్తుంది. మీరు ఇలానే పెంచుతా పోతే నష్టపోయేది మీరే. మళ్ళీ 10,000కు వస్తే మాకు గిట్టుబాటు లేదంటే ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరికి ఏమీ చెయ్యరు. అది మీరు మనసులో పెట్టుకోవాలి. అది ఏ గవర్నమెంట్ ఉన్నా, బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, వైసీపీ ఉన్నా, తెలుగుదేశం ఉన్నా, ఎవరున్నా ఎవరికి ఎవరు ఏమి చెయ్యరు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ధర్నాలు చేయాల్సింది తప్ప ఎటువంటి ప్రయోజనం జరగదు. మనము తక్కువ వేసుకుంటే ప్రయోజనం ఉంటుంది. మీరు 10 ఎకరాలు పోయిన సంవత్సరం వేస్తే ఈ సంవత్సరం 3 నుంచి 4 ఎకరాలు మాత్రం వేసుకోండి. మీరు పోయిన సంవత్సరం 5 ఎకరాలు వేసుకుంటే 2 ఎకరాలు, ఎకరో అట్లా వేసుకుంటేనే సేఫ్ జోను. మీరు ఎక్కువ వేయాలని ఆలోచన చేస్తే నష్టపోతారు. ఇంకా ఇదే చెప్తా ఉన్నా కాబట్టి ప్రతిరోజు మీకు అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నానో. ఎందుకంటే మీరు తక్కువ వేసుకుంటేనే ప్రయోజనం ఉంటుంది. ఎక్కువ వేశారనుకో, వేయొద్దని నేను చెప్పను. ఒకవేళ మీరు తక్కువ వేసారని తెలిస్తే 20,000కి అమ్మితే మీరు 4 ఎకరాలు నాటుకొని 10,000 అమ్మితే నష్టపోయేది మీరే. అప్పుడు 120 క్వింటాలు అమ్మినా 10,000 అమ్మితే చాలా నష్టం వస్తుంది. అదే కనుక 2 ఎకరాలు నాటుకొని 20,000 అమ్మింది అనుకో చాలా లాభం ఉంటుంది. అది మనసులో పెట్టుకొని మిరపేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి మార్కెట్కు మనకు దగ్గర దగ్గర 25,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కి 80,000 బస్తాలు వచ్చినాయి. బేస్తవారమైనా సరే కూడా 80,000 బస్తాలు వస్తూ ఉన్నాయంటే మీరు మనసులో పెట్టుకోండి. కొంచెం రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు వేయడానికి. వరంగల్ మార్కెట్కు 12,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు 15,000 బస్తాలు వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు బ్యాడిగి మార్కెట్ చూసుకుంటే బ్యాడిగి మార్కెట్ చూసుకోండి. మొన్నటిదాకా 5531 15,000 వరకు ఉన్నది. 5531 15,500 కూడా వేయడం అయితే జరిగింది. కానీ మీరు వేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనే ఉద్దేశంతో అది క్రమేపీ ఎంతకు తగ్గిందంటే మనకు అంతకుముందు 12,000 కానించి 15,500 ఉన్నది. ఇప్పుడు 8,000 కానించి 14,200కు పడిపోయింది. 8,000 కానించి 14,200, 1,300 తగ్గింది. 5531కే చూసుకోండి మీరు, 1,300 తగ్గిందంటే ఎంత లాస్ వస్తుంది చెప్పండి. వ్యాపారస్తుడికైనా రైతుకైనా అమ్ముకొని ఉంటే బాగుండని కొంతమంది చాలా రకాలుగా ఆలోచన చేస్తారు. కాబట్టి ఇది మనసులో పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు తగ్గియడానికే ట్రై చేయండి. మొక్కజొన్న దున్నేస్తా, మిరప దున్నేస్తా, టమోటా దున్నేస్తా, పత్తి దున్నేస్తా, ఉల్లి దున్నేస్తా అని మీరు వేస్తే నష్టపోయేది మీరే. అది మనసులో పెట్టుకోండి, మిరపేయండి. నా దగ్గర కావాలంటే మీకు ఏ నారు కావాలంటే 341 కావాలంటే, ఆర్మూర్ కావాలంటే, షార్క్ 1 కావాలంటే, తేజాలో మైక్రో ఎస్ఎస్ ఉంది, 22 ఉంది. మీకు ఎన్ని రకాల తేజాలైనా కానీ మన దగ్గర దొరికే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను మీకు నారు పంపిస్తా, కానీ నష్టపోయేది మీరు. అది మనసులో పెట్టుకోండి. తక్కువ వేయాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేయండి, 9160460491. ఈ నెంబర్ మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేస్తా. ఒకవేళ ఎత్తకపోతే మళ్ళీ చేస్తా. అది మనసులో పెట్టుకోండి ఫ్రెండ్స్. 2043 చూసుకుంటే మనకు 10,000 కానించి 17,000 వరకు, 10,000 కానించి 17,000 వరకు. కొంచెం 2043 కొంచెం షార్ప్గా కొంటా ఉన్నారు. ఎందుకంటే వేయడం పోయిన సంవత్సరం తక్కువ వేశారు, ఈ సంవత్సరం కొంచెం అడుగుతా ఉన్నారు, కానీ ఎక్కడా లేదు. కొంచెం 2043 20,000 కూడా ప్రజెంట్ పోయే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. అది మనసులో పెట్టుకొని వేయండి. ఎక్కువ వేస్తే నష్టపోయేది మీరే. 4 ఎకరాలు వేస్తే 10,000 అమ్మినాయి అనుకో, అదే కనుక 2 ఎకరాలు వేసుకొని 20,000 అమ్మింది అనుకో, అది మీరు లాజిక్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మేము ఎక్కువ వేస్తే మాకు చాలా డబ్బులు వస్తాయని ఆలోచన చేస్తే నష్టపోతారు. 10,000 కానించి మనకు 19,000 వరకు కూడా 2043 వేయడం అయితే జరుగుతూ ఉంది. డబ్బీ బ్యాగ్ చూసుకోండి, మనకు 15,000 కానించి 24,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. 10,000 కానించి 24,000 వరకు, అది మనసులో పెట్టుకోండి. ఒకటి 25,000, 26,000 కూడా డబ్బి బ్యాగ్కి వేయడం అయితే జరిగింది. 2,000 తగ్గింది. ఎందుకు తగ్గుతుంది ఏంటనేది మీరు కొంచెం ఆలోచన చేయండి అని నేనైతే మీకైతే ప్రతిరోజు చెప్తా ఉన్నా. కొంచెం తగ్గియండి. అదే కనుక మీరు డబ్బి బ్యాడిగి పోయి మళ్ళీ తగ్గిందనుకోండి, దగ్గర దగ్గర మనకు ఎంత ఛాన్స్ ఉంటుంది, అంతకుముందు కూడా 50,000 వరకు కూడా పోయే ఛాన్స్ మనకు రావచ్చు. నేను వస్తుంది చెప్పను, రావచ్చు. మీరు ఎక్కువ వేశారనుకో మార్కెట్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటే, ఇప్పుడు రోజు 1,30,000 1,40,000 బస్తాలు గుంటూరుకు వస్తూ ఉన్నాయి దగ్గర దగ్గర. అటువంటప్పుడు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళకి కావాల్సినంత తీసుకుంటా ఉన్నారు, డస్ట్ అంతా వదిలేస్తూ ఉన్నారు. అది కొంచెం మనసులో పెట్టుకోండి. ఎక్కువ వేయడానికి మాత్రం ట్రై చేయొద్దు. కడ్డీ బ్యాడిగి కూడా చూసుకోండి, 13,000 కానించి 23,000 వరకు ఉంటే 13,000 కానించి 24,000 వరకు, 24,500 కూడా, 1,500 కూడా, అది కూడా తగ్గింది. కొంచెం కడ్డీ బ్యాడిగి కూడా చూసి వేయండి. 334లు సూపర్ 10లు 11,000 కానించి 13,000. మనకు 411, 101, సువర్ణ మేడి, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర 4,000 కానించి 12,500, 13,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతుంది. సీడు తాలు 5,000 కానించి 7,000, బ్యాడిగి తాలు 5,000 కానించి 5,500. మార్కెట్ అయితే స్టడీగా ఉంది, బిజినెస్ అయితే నార్మల్గా నడుస్తూ ఉంది. వ్యాపారస్తులు అయితే ఎక్కువ కొనడానికి మొగ్గు చూపించట్లేదు, ఇంకా తగ్గిద్దేమో వేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. మీరు ఎక్కువ తీసుకెళ్ళినా నష్టపోతారు. రోజు లిమిటెడ్గా తీసుకెళ్ళండి, కొంచెం ఛాన్స్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది.
గుంటూరుకి 80,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కానించి 14,900, 14,900. నత్త నడక మనకు తాబేలు కదా పోయినట్టు పోతా ఉంది. కుందేలు మాదిరి పోవాలంటే మీరు మిరప తక్కువ వేయాలి. తేజ చూసుకోండి, 15,500 కూడా వేసిన మార్కెట్లో గుంటూరులో ఈరోజు మనకు 14,900 వేస్తా ఉన్నారంటే మీరు అది గమనించి మిరప వేయడానికి ముందుకు రండి. అది కొంచెం ఆలోచన చేయండి. మీరు ఎక్కువ వేస్తున్నారని తెలిస్తే మళ్ళీ తగ్గిస్తారు. ఇది మనసులో పెట్టుకోండి. ఆర్మూరు 11,000 కానించి 12,000, డీలక్స్ ఉంటే 12,500. ఏసీ 341 13,000 కానించి 15,000, డీలక్స్ వెరైటీ ఉంటే 16,000 వేస్తారు. మార్కెట్లో అయితే కనపడట్లేదంట. 16,500 వేసిన మార్కెట్ డీలక్స్ వెరైటీలు రావట్లేదంట. 341 అయితే ఫుల్ డిమాండ్ ఉంది. ఎవరైనా నారు కావాల్సింటే మన నెంబర్కి ఫోన్ చేయండి. ఏసీ సింజెంటా 5531 12,000 కానించి 14,500. 334లు సూపర్ 10లు 12,000 కానించి 14,500. సూపర్ 10 ఎవరైనా నారు కావాలన్నా మన దగ్గర మా బ్రదర్ ఎవరి దగ్గర, మా బాబాయ్లు ఎవరి దగ్గర దొరికింది, కావాలంటే కాల్ చేయండి. నెంబర్ 5లు 12,000 కాంచి 14,500, డీలక్స్ ఉంటే మాత్రం 16,000. 355 బ్యాడిగి 12,000 కాంచి 15,500, 16,200 డీలక్స్ వెరైటీలు. మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉన్న వెరైటీలు 355, number 5, super 10, 341. 355 నారు విపరీతంగా అడుగుతున్నారంటే మా ఏరియాలో అయితే పోదు, అక్కడే అద్దంకి ఆ ఏరియాలో విపరీతంగా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా 2043 11,000 కానించి మనకు 14,500. షార్కులు అయితే మాత్రం 12,000 కానించి 13,500. రోమి 26 12,000 కాంచి 14,500. క్లాసిక్ 10,000 కాంచి 13,000. డీలక్స్ వెరైటీలు ఉంటే 14,000. బంగారం 10,000 కాంచి 14,500. తేజ తాలు 8,000 కాంచి 9,500. కలగలుపులు 10,000 కాంచి 15, 11,500. సీడు తాలు 5,000 కాంచి 7,500. ఫ్రెష్ సర్వేల్స్ అయితే మాత్రం లెస్. జనరల్ మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఫోడర్ క్వాలిటీలు అయితే మాత్రం స్టడీ మార్కెట్ నడుస్తుంది. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం రేర్, ఎక్కువ రాల. ఇంకా మనం వరంగల్ మార్కెట్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. చాలా మందికి మన ఛానల్ రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది కాబట్టి. వరంగల్ మార్కెట్కు ఈరోజు 12,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కాంచి 14,300, 341లు 12,000 కాంచి 14,600, వండర్ హార్ట్ 12,000 కాంచి 16,000, 5531 15,000, 13,500, దీపిక 11,000 కాంచి 13,500, టమోటా మిర్చి 15,000 కాంచి 30,000. మార్కెట్ అయితే స్టడీ నడుస్తూ ఉంది. సేల్స్ అయితే గుంటూరు వరంగల్ మార్కెట్లో బాగా నడుస్తూ ఉందంట. ఖమ్మం మార్కెట్కు చూసుకుంటే మనకు 15,000 బస్తాలు వస్తే తేజాలు జెండా పాట 15,100. బిజినెస్ అయితే మాత్రం 14,000 కాంచి 14,500. తేజ తాలు 8,000 కాంచి 9,000. మార్కెట్ అయితే డౌన్ నడుస్తూ ఉంది. సేల్స్ అయితే స్లోగా నడుస్తూ ఉంది. సెల్లింగ్ ప్రెజర్ అయితే మాత్రం తక్కువ.
ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ దేవుడి దయ, మీ అందరి ఆశీస్సులతోటి చైనా కానీ ఇంకా ఇతర దేశాల కనుక ఎక్స్పోర్ట్ గనక వస్తే, ఒక నెలలో 20 లక్షల బస్తాలు గనక మన రాష్ట్రంలో గనక సేల్స్ నడిస్తే మాత్రం మార్కెట్ ప్రభంజనం నడిచే ఛాన్స్ ఉండొచ్చు. మీరు తక్కువ వేస్తే ఇంకా ఛాన్స్ ఉండొచ్చు. దయచేసి ఈ సంవత్సరం నేను చెప్పినట్టేనండి, నెక్స్ట్ ఇయర్ మీరు చెప్పినట్టు మార్కెట్ ఉంటుంది. ఈ సంవత్సరం నేను చెప్పినట్టు వినండి, ఖచ్చితంగా మీరు తక్కువ వేయండి. నెక్స్ట్ ఇయర్ మీరు చెప్పినట్టు మార్కెట్ వింటది. ఖచ్చితంగా మీరు అనుకున్న అంకెల కంటే మార్కెట్ ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంటుంది మీరు తక్కువ వేస్తే. అది గుర్తుపెట్టుకొని మీరు నాటండి దయచేసి. వచ్చే నెలలో కావాలన్నా నారు రెడీగా ఉంటుంది. ప్రతి నర్సరీలో పోస్తా ఉన్నారు కాబట్టి మార్కెట్ పెరిగిద్దేమనే ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుంది కాబట్టి మీరు వేయాలనే ఆలోచనతో మీరు వేస్తే చాలా వరకు నష్టం జరిగే అవకాశం కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అది మనసులో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.